నా
హాయమ్మ, బాగున్నావా?
నేను ఎప్పుడు బాగుంటాను.
సరే అయితే బుధవారం
ఈరోజు సండే కాదు, బుధవారం వీడియో ఇది. వెన్స్డే వీడియో అండి, స్పెషల్ వీడియో. మనం మొన్న 2 వీక్స్ నుంచి స్టార్ట్ చేసిన స్పెషల్ స్పెషల్ వీడియో. ఈరోజు కలెక్షన్ కూడా స్పెషల్గా ఉంటుంది. అది నేనైతే నా మాటలతో చెప్పలేను, నేను చూపించేస్తాను కొంచెంసేపు ఆగి. ఈరోజు కలెక్షన్ క్లారిటీ ఏమైనా ఇస్తావా? ఫుల్ శారీస్, కట్ శారీస్ ఏంటన్నది?
ఉంది. కట్ శారీ, ఫుల్ శారీ, 3 ముక్కలు అండ్ 2 ముక్కలు టీపీలు, 2 టీపీలు.
ఫుల్ శారీ 2 టీపీలు, డ్రెస్ పీసులు ఉన్నాయి, 3 కట్ శారీ ఉంది, 2 కట్ శారీ ఉంది, ఫుల్ శారీ ఉంది, ఆల్ మిక్స్ అనమాట. ఈరోజు నిజంగా విందు భోజనం అయితే, అంటే అన్నీ కలుపుతాం కాబట్టి విందని అనుకోవచ్చు.
ఇందు భోజనమే. అవును, సాంబార్ కర్రీ అనుకో.
సరే, అన్ని రకాలు కలిపి. ఓకే అన్న, ఫస్ట్ షాప్ అడ్రస్ చెప్తావా ఒకసారి?
ఇప్పుడు మనం ఉన్నాం Satvik print sarees and cut pieces, Vaishnavi complex, shop number 113, B block.
Okay,
B బ్లాక్లో లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్లో మన షాప్ ఉంటుంది. అది అందరికీ సుపరిచితమే మన షాపు.
అంతేగా.
అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐటమ్ వచ్చేసరికి జిమ్మిచ్చు.
టన్ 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 టాయ్.
జిమ్మిచ్చులో మనము కట్ శారీస్ అమ్మాం.
ఓకే, నేనైతే ముందు చూపించేస్తాను. చూస్తున్నారా ఏంటి పైన అని అనుకుంటున్నారా?
ఆ పైన దాని గురించి నేను చెప్తా.
బ్లౌజ్ కూడా పెడుతున్నాము. సరే నువ్వే చెప్పయ్యా.
ఇప్పుడు వచ్చేదానికి ఇది కట్ శారీ. కట్ శారీస్ మనం 250 రూపాయలు అమ్మాం, 225 రూపాయలు అమ్మాం.
కట్ అంటే మధ్యకు 6 మీటర్లు.
6 మీటర్లు, 6 మీటర్లు అంటాం కానీ మనం 7 మీటర్లు 8 మీటర్లు కూడా వస్తాయి కొలతలు.
జిమ్మిచ్చు నిజంగానే చాలా కొలత వచ్చింది. ప్రతి చీర 8 మీటర్ల దాకా కూడా వచ్చింది.
కొలత వచ్చింది. మనం 250, 225, 200 కూడా అమ్మాం, 300 కూడా అమ్మాం, అట్లా అమ్మాము.
రీటైల్ అయితే 300, 350 కూడా అమ్మాం.
కాకపోతే ఇది స్పెషల్ అనమాట.
ఓకే.
ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ఏంటంటే కట్ శారీ కట్టే వాళ్ళు ఉంటారు, మామూలు కట్టే వాళ్ళు ఉంటారు,
అవును, అందరూ కట్టరు అంటానికి లేదు, కొంతమంది కడతారు. అంటే ఎవరిష్టం వాళ్ళది అది.
ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఇందులో ఏంటంటే మనం ఒక స్పెషల్గా ఇస్తున్నాం. ఇది కట్ శారీ కాకపోతే పెన్ కలంకారీ బ్లౌజ్ పీస్ వస్తుంది ఇందులో.
ఓకే అన్న, అసలు నాకైతే కనుక చాలా సంతోషంగా ఉంది.
మ్యాచింగ్ చూసారుగా, సేమ్ మ్యాచింగ్.
ఉండు జూమ్ చేయాలి. ఇదిగోండి, కరెక్ట్ మ్యాచింగ్ అనమాట. మీరు ఒకసారి కనుక ఎక్కడైనా గమనిస్తే ఇదే శారీకి అట్లాంటి బ్లౌజ్ అది వాళ్ళు ఫుల్ శారీకి బ్లౌజ్ ఇస్తే కనుక ఒక్కొక్క శారీ వచ్చేళ్ళకి 700 నుంచి 1500 దాకా, 2000 దాకా ఉన్నాయి. కింద లేసుని బట్టి, పైన బ్లౌజ్ని బట్టి. కానీ మనం ఇస్తున్నాము, అది కూడా దీని మీద వేసేయన్న. ప్రతి చీర కూడా సేమ్ మ్యాచింగ్. మీరు చూసారు కదా, శారీ కలర్ బ్లౌజ్లో ఉంది. ప్లస్ కలర్ ఉంటే సరిపోదు, అది దానికి మ్యాచింగ్ అయిందా లేదా, కంటికి ఇంపుగా ఉందా లేదా అన్నది కూడా చూసి తీసుకొచ్చామన్నమాట మేము.
ఇప్పుడు సీరియల్స్లో కూడా తెగ్గడుతున్నారు ప్లెయిన్ చీరలు, ప్లెయిన్ చీర డిజైన్ జాకెట్,
అవును, ఇదిగోండి, కాంట్రాస్ట్ ఉంది, సేమ్ ఉంది, అస్సలు కంటికి సూపర్గా ఉన్నాయి. అవన్నీ కూడా cut saris plus metre blouse,
blouse metre పక్కా.
pen Kalamkari.
ఇంకో విషయం ఏంటంటే బ్లౌజ్ పన్నా కూడా పెద్ద పన్నా, అది చీరల కంటే ఎక్కువ వస్తుంది పన్నా, మీటర్ బ్లౌజు.
Okay అన్న, ఓకే. వాన పడుతుంది బాగా, స్టార్ట్ అయింది.
వాన స్టార్ట్ అయ్యింది, ఇందాకే స్టార్ట్ అయ్యింది. అయితే ఇందులో ఏంటంటే మన దగ్గర రంగులు వచ్చేసరికి 10 నుంచి 12 రంగులే వస్తాయి.
ఓకే,
ప్రతిదానికి మ్యాచ్ అయ్యే బ్లౌజే ఇస్తాం.
ఖచ్చితంగా.
ఈ సెట్ వచ్చేసరికి 10 చీరల సెట్టు, అంటే ఇప్పుడు ఈ షేడ్ ఉంది, ఇందులో ఇంకోటి షేడ్ కొద్దిగా లైట్ అండ్ డార్క్ వస్తాయి అట్లా, అందులో షేడ్ అట్లా దేనికైనా సరే.
ఓకే.
ఇక్కడ మనం పెట్టిన ఈ 5 చీరలు ప్లస్ ఇంకో 2 చీరలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇదిగో ఎల్లోకి ఎల్లో ఫ్లవర్తో మ్యాచింగ్, ఇది కాంట్రాస్ట్.
చాలా బాగుందన్న. ఇది నేను కూడా కట్టాను.
అవును,
ఇలాంటి కలర్ శారీకి అలా డార్క్ కలర్ బ్లౌజ్ నేను కొనుక్కొని కట్టాను సపరేట్గా. ఇప్పుడు ఆ బ్లౌజ్ విడిగా కొనాలంటే మనం 150 200 లేకుండా.
150 పక్కా ఉంది.
అవును లేదన్న, అంతకన్నా తక్కువ రావట్లా.
ఎందుకంటే ఇక్కడ మన ఈ వైష్ణవి కాంప్లెక్స్లోనే పెన్ కలంకారీ అంటే 150 నుంచి 200 తీసుకుంటున్నారు జాకెట్ మీటర్ ముక్క. కానీ ఇక్కడ మనం మీటర్ ముక్క ముక్కల చీరలో పెట్టి మనం ఇచ్చే రేటు కూడా చాలా ఆఫర్ రేట్ అనమాట. అలా ఎలా ఉండదు రేటు, అదిరిపోద్ది.
కరెంట్ పోయింది.
చూశారు కదా, ఇక్కడ 7 కలర్స్ పెట్టాను, ఇంకో 3 కలర్స్ వచ్చేసరికి
ఇదిగోండి లైట్ pista green, sky blue colour sari. ఇది వచ్చేళ్ళకి డిసెంబర్ కలరు.
డిసెంబర్
ఇది violet, light violet colour, December పువ్వు అంటారు దీన్ని కూడా.
అది violet,
ఇదిగోండి ఎల్లో, లెమన్ ఎల్లో.
అట్లయినా
మళ్ళీ వచ్చేళ్ళకి ఒక రకమైన green shade, sea green light pink.
see గ్రీన్లో light బాగా, అది పింక్.
అసలు చూసారు కదా ప్రతి శారీ కూడా మీరు క్లియర్గా నేను చూపిస్తున్నాను.
4000 ఫోన్పే ఉంటుంది.
చూసారు కదండి ప్రతి శారీ కూడా అసలు ఆ బ్లౌజ్ పెడితేనే చాలా బాగుంది లుక్ అయితే. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మనం ఇట్లాంటి కాన్సెప్ట్ని ట్రై చేసాము. ప్రతి శారీ కూడా మన సొంత క్రియేషన్, అలాంటివి తెప్పించాం మనం బ్లౌజ్లో.
ఇది మన సొంత క్రియేషన్. ఇది మన సొంత క్రియేషన్. అది బయట కొనాలంటే 150 రూపాయలు ఉంది. ముక్కల చీర మనం జిమ్మిచ్చి 200 రూపాయలు అమ్మాం. లీస్ట్ రేటు 200 అమ్మాం మనం. ముక్క కొనాలంటే 150 రూపాయలు ఉంది. కానీ మనకి ఆఫర్లో దొరికినాయి కాబట్టి మనం కూడా ఆఫర్గా ఇచ్చేస్తున్నాం.
ఓకే ఓకే.
ఆ జిమ్మిచ్చో చీర ప్లస్ జాకెట్ రెండు కలిపి ఓవరాల్గా ఎంత ఉంటుంది అని మన ఎస్టిమేషన్ ఊరక. మామూలుగా అయితే 350 అట్లా అమ్ముకోవచ్చు.
అంటే అన్న బయట వచ్చేళ్ళకి జిమ్మిచ్చు చీర 300 రూపాయలు కూడా వర్క్ బ్లౌజ్ ఏదో పిచ్చి వర్క్తో ఇస్తున్నారు. క్లాత్ జాకెట్ క్లాత్ బాగోదు, చీర క్లాత్ బాగోదు. మన దగ్గర వచ్చేళ్ళకి నెంబర్ 1 క్వాలిటీ.
ముక్కల చీరలో వచ్చేది ఫస్ట్ క్వాలిటీ, మనం ఇస్తుంది నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే, అదే నేను చెప్తున్నా, మెన్షన్ చేస్తున్నా.
ఆ క్వాలిటీకి అవును
ఇందాక వేరే కస్టమర్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళు ఏమన్నారు, ఇంతకుముందు తీసుకొచ్చామమ్మా మేము ఇట్లాంటి, కానీ వీటికి వాటికి తేడా ఉంది, అవి లెగిసి నిలబడతాయి, గుచ్చుకున్నట్టు ఉంటుంది, ఇది మెత్తగా ఉన్నాయి బాగున్నాయి అని తీసుకెళ్లారు ఇదే కాన్సెప్ట్తో.
అవును అవును మనం ట్రై చేసాము, ఆల్రెడీ సక్సెస్ అయ్యాము కూడా ఇప్పుడు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మనం వీడియోలో పెట్టి వీడియోలో ఇంకా సక్సెస్ అవ్వాలి. అయితే సక్సెస్ అవుతామని నమ్మకం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పెన్ కలంకారి జాగిరి ముక్కే 150 కనిపిస్తుంది, చీర ఎంత ఉండాలి?
అవును. <laughs>
అందుకని కోసం అని చెప్పి మనం ఇచ్చేది కూడా ఆఫర్ రేట్ అనమాట.
ఓకే, ఇంతకు రేట్ ఏంటి?
శ్రావణ మాసంలో బంపర్ ఆఫర్ అనమాట ఇది. ఇది వచ్చేదానికి హోల్సేల్గా 10 చీరలు తీసుకోవాలి. ఇక్కడ 7 రంగులు వేశారు కదా, మిగతా 3 రంగులు ఏంటంటే షేడ్లు మారుతా వస్తాయి. ఆ 3 కలుపుతాము. 10 చీరలు, 10 చీరలు తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేటు కేవలం అంటే కేవలం 225 రూపాయలు.
రిటైల్ ఉందన్న దీంట్లో 50 రూపీస్ ఎక్స్ట్రా.
ఏది సింగిల్ ఉంది ఎక్స్ట్రా 50 రూపాయలు.
అప్పుడు 275 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్స్లో ఏ కలర్ మీకు కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి స్క్రీన్ షాట్ని, మీకు కాంటాక్ట్ అవుతారు.
ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే మంచి మంచి ఇంకా రంగులు ఉన్నాయి, ఈ డిజైన్లు ఉన్నాయి, అన్ని మ్యాచింగ్గానే పెట్టి పంపిస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, కన్ఫామ్ మ్యాచింగ్ చూడట్లా మన క్రియేటివిటీ ఇక్కడ. ప్రతి శారీకి కూడా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే కన్ఫామ్గా పెట్టామండి. చూడండి, ఇంకా మన దగ్గర శారీస్ అయితే ఉన్నాయి. అట్లా చూడండి పైన ఒక్కసారి
అవి పైకి కనపడుతున్నాయి కానీ కిందకు ఉన్నాయి ఇంకా.
పై కనిపిస్తున్నాయి, లోపల ఇంకా చాలా శారీస్ అయితే ఉన్నాయి.
అది
ఇది ఒక కలెక్షన్ అనమాట. అంటే ఇప్పుడు ఏంటన్నా ఇది కట్ శారీ మిడిల్ జాయింట్. కొలత ఏమన్నా చూపిస్తావా? బ్లౌజ్ the అను శారీ ఇది ఒకసారి కొలత చూపించు ఒకటి.
చూపిద్దాం, ఏముంది దానికి కొలతల్లో అసలు మన దగ్గర డౌటే లేదు. ఇదిగో ఇవి 2.60 ముక్క,
పెద్ద ముక్క.
ఇది 4.5,
2.60 4.5, 7 మీటర్ల పైన ఉంది, 7.10.
7 మీటర్ 10 పాయింట్లు. ఇది మామూలుగా అయితే మదర్ డాటర్కి ఫ్రాక్ అయిపోయింది, లాంగ్ ఫ్రాక్ మామూలుగా అయితే.
ఫ్రాక్ అయిపోద్ది.
ఇది ఇప్పుడు జాకెట్ కాబట్టి ఇందులో పెద్ద ముక్కలు 4.5 మీటర్ ముక్కలు మీటర్ తీసేసి
అవును, ఇద్దరికి అయిద్ది. అంటే ఇంకో విషయం మనం మర్చిపోయాం ఏంటంటే, ఇప్పుడు మనం ఇస్తున్న చీరలోనే బ్లౌజ్ పీస్ ఉంది వాళ్ళకి, కానీ మనం ఇది పెడుతున్నాం మళ్ళీ ఆఫర్ కింద.
ఉంది ఉంది కాకపోతే మనం అవును ఆఫర్ కింద పెడుతున్నాం. ఇది
జాకెట్ని అది వాళ్ళు కట్ చేసుకొని చిన్నపిల్లలకి ఫ్రాక్ కుట్టుకోవచ్చు, లేదంటే పెద్దవాళ్ళకి టాప్ కుట్టుకోవచ్చు. ఇంకా ఆ ముక్క వాళ్ళకి అలాగే ఉంచేసాం మనం.
ఉంచేసుకోవచ్చు మనం ఉంచాం కట్ చేయకుండా.
ఓకే, బ్లౌజ్ పీస్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి. అది
మీటరు
చూడండి ఎంత పెద్దదో, మీటర్ బ్లౌజు ప్లస్ పన్నా, చీర పన్నాతో.
చీర కంటే కొద్దిగా ఎక్కువే ఉంటుంది పన్నా, ఇది పెద్ద పన్నాలు వస్తాయి
ఇదిగోండి ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఇంకో స్పెషల్ ఏంటంటే డిజిటల్ పెన్ కలంకారీ, డిజిటల్ ఇది.
డిజిటల్
ఓకే అండి, ఇప్పుడు అర్థమైంది కదా. 225 రూపాయలు ఒక చీర వచ్చేళ్ళకి హోల్సేల్ రేటు.
హోల్సేల్.
కనీసం 10 చీరలు తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
ఆ 10 చీరలు తీసుకుంటేనే ఇస్తాం. మామూలుగా 5 తీసుకుంటాం 6 తీసుకుంటాం అంటే మాత్రం ఇవ్వం, 50 రూపాయలు ఎక్స్ట్రా అంతే.
9 తీసుకున్నా కూడా 50 రూపాయలు ఎక్స్ట్రా, అంతే కదా.
ఎందుకంటే మనం పెడుతుంది ఆఫర్, ఇది ఆఫర్ రేట్లకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, కేవలం 10 చీరలు 225 రూపాయలకి 10 చీరలు అయితే వస్తున్నాయి. కాదు కదా, 225 రూపాయలు ఈచ్ శారీ.
ఒక్క చీర 225 రూపాయలు పడుతుంది. 10 చీరలు కలిపి 2250 రూపాయలు పడుతుంది.
సింగిల్ శారీ కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారంటే కనుక 50 రూపీస్ ఎక్స్ట్రాతో సింగిల్ శారీ కూడా ఉంది. ఓకే, మరో కలెక్షన్ అయితే చూద్దాం. సెకండ్ ఐటమ్ అన్నా
ఇది వచ్చేదానికి 2 టీపీలు, అంటే 2 మీటర్లకి 2 ముక్కలు వస్తాయి.
2 టీపీయా?
మీటర్ ముక్కలు
ఏంటిది మ్యాష్ మెల్లోలా ఉంది.
మ్యాష్మెల్లో, డోలా, లెనిను, ఫ్యాన్సీలు, ఇంకా చాలా ఉండే బ్రాసోలు, ఫ్యాన్సీ టైపు అన్నీ వస్తాయి ఇందులో.
లెనిన్.
కానీ ఎక్కువ శాతం మ్యాష్మెల్లో డోలా వస్తుంది.
అవును, ఇదిగో కనిపిస్తుంది నాకు బండిలు.
మ్యాష్మెల్లో డోలానే వస్తుంది.
ఇక్కడ నుంచి అన్నీ ఎక్కువ మ్యాష్ మెల్లోనే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏంటన్నా ఈ 2 మీటర్లా?
2 మీటర్లకి 2 ముక్కలు వస్తాయి. మీటర్ ముక్కలు 2 కలిపి 2 మీటర్లు అనమాట. ఇది వచ్చేసరికి బండిలకి 60 పీసులు వస్తాయి. 60 పీసులు తీసుకోవాలి.
ఓకే.
హాఫులు, 10 ముక్కలు, సింగిల్స్ అట్లాంటివి అయితే ఏమి ఉండవు. 60 ముక్కలు. నేను ఇచ్చే రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. మ్యాష్ మెల్లో అనేది చాలా ఇప్పుడు ఫాస్ట్గా మూవ్ అవుతున్న ఐటమ్ ట్రెండ్లో ఉంది.
ఓకే. ప్రెజెంట్ ట్రెండ్లో ఉంది, ఫాస్ట్గా మూవింగ్ ఉంది, మంచిగా సేల్ అవుతున్న ఐటమ్ అనమాట మ్యాష్మెల్లో. డోలా పట్టు కూడా మనకి ఎవర్ గ్రీన్ అయిపోయింది. ఎందుకంటే డోలాలో డిజైన్స్ మారుతున్నాయి కానీ క్లాత్ మారట్లా. ఎందుకంటే డోలా
విడిగా బయట ఇప్పుడు మనం ఇచ్చే టీపీ అని చెప్తున్నాం కదా, 2 మీటర్లకి 2 ముక్కలని. అదే డోలా బయట కొనాలంటే 35 రూపాయలు పెట్టాలి.
ఓకే, మనం ఎంతకి ఇస్తున్నాం ఇంతకి?
మనం ఇచ్చేది కేవలం అంటే కేవలం 23 రూపాయలు.
23 రూపాయలు. ఎందుకు పెట్టావన్న 3 రూపాయలు?
3 రూపాయలు అంటే మనం పడతలు వేసుకుంది అంతేనమ్మా, లాభం లేకుండా అసలుకి ఇస్తున్నాము.
<laughs> ఓకే
అంటే కస్టమర్లకు మనం ఇవ్వాలి. 23 రూపాయలు పెట్టాము అనేది మనకు ఒరిజినల్ రేట్. అది క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
ఓకే, క్వాలిటీ కూడా ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేళ్ళకి పెద్దవాళ్ళకైనా టాప్ అయిద్ది, చిన్న వాళ్ళకైతే పెద్దవాళ్ళకి సైడ్ కట్స్తో టాప్ అయిద్ది, చిన్న పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్ అయిద్ది.
సైడ్ కట్తో టాప్ అవుతుంది, చిన్నపిల్లలకైతే లాంగ్ అయింది, ఇబ్బంది లేకుండా
ఎందుకంటే రెండు ముక్కలు నువ్వు చెప్పింది నాకు గుర్తున్నంత వాటికి రెండు ముక్కలు అనే తల్లికి రెండు ముక్కలు వస్తేనే 2 మీటర్ల కన్నా ఎక్కువ వస్తుంది కొలత.
ఎక్కువ వస్తుంది కొలత.
అదే ఫుల్ బిట్ అయితే కనుక 1.80 నుంచి అలాగే స్టార్ట్ అయ్యిద్ది అని చెప్పావు.
1.80 నుంచి స్టార్ట్ అయింది,
సో ఇప్పుడు రెండు ముక్కలు కాబట్టి అది 2 మీటర్ల కన్నా ఎక్కువే ఉండొచ్చు.
2 మీటర్ల కాడ నుంచి 2.40 దాకా వస్తుంది.
ఓకే, కాబట్టి పెద్ద పిల్లలకు కూడా కొంచెం 10, 15, 12 ఏళ్ళ పిల్లలకు కూడా ఫ్రాక్ అదే లాంగ్ ఫ్రాక్ అయిద్ది.
లాంగ్ ఫ్రాక్ అంటే టాపు లాంగ్ ఫ్రీగా ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ అవ్వదు.
అది కాదన్న నేను అంటుంది, 10 ఏళ్ళ పిల్లలకి అనే తల్లికి 2.5 మీటర్ దాకా వస్తే అయ్యిద్ది లాంగ్ ఫ్రాక్ కూడా.
ఆ 10 ఏళ్ళ పిల్లలకి
అది పెద్దవాళ్ళకే 3 మీటర్లకు అవుతుంది.
ఇద్ది. అవును,
అది ఒకసారి నాకు ఇందులో కొంచెం క్వాలిటీస్ చూపిస్తావా ఒక బండిల్లో?
ఇదిగో చూసుకో, ఇంకే ముందే పెట్టా కదా.
అంటే ఇలా తీయన్నా డిజైన్స్ చూద్దాము.
బయటికా చేద్దాం.
బయటికి తీ. వేసి ఇక్కడ వేసావంటే ఒక బండిల్లో ఎలా వస్తాయి అన్నది ఒక ఐడియా ఉంటే మన వాళ్ళకి కంటితో అదే అంటారు, చెవితో వినదానికన్నా కంటితో చూసిన దానికి జ్ఞాపక శక్తి ఎక్కువ.
సరే,
ఇప్పుడు నువ్వు అలాగా నువ్వు చెప్పిన దానికన్నా కూడా బండిల్స్లో ఇలా చూపించగానే అవును ఇట్లాంటివి అవునా బాగున్నాయి అనుకుంటారు. ఇదిగోండి మ్యాష్మెల్లో ఇది డిజైన్స్ ఇలా వస్తాయి. మీకు నేను ఒక పీస్ కొలత కూడా చూపిస్తాను, అన్నీ తీసి చూపించడం అంటే కుదరదు కదండి.
ఇదిగో డోలా కాటన్,
డోలా కాటన్. ఓకే, ఇవన్నీ కూడా డ్రెస్ పీసులు అండి, చీరలు అయితే కాదు. ఒకసారి క్లియర్గా వినండి అమ్మ, చీరలు కాదు డ్రెస్ పీసులు అనమాట.
ఇదిగో డోలా కాటన్, ఇది ప్యూర్ లెనిన్,
ప్యూర్ లెనిన్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారన్న నిజంగా. ఇప్పటికి కూడా మన ఇళ్లలో వాళ్ళు కూడా లెనిన్ వస్తే చెప్పమ్మా డ్రెస్సులు కుట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది, మెత్తగా ఉందని అడుగుతున్నారు.
ఇది డోలా,
మన కాంప్లెక్స్లో కూడా ఇలాంటి ముక్కలు కొని ఫ్రాక్స్ కుట్టి ఎంతెంత రేటుకి అమ్ముతున్నారో అయితే నేను ఇంక చెప్పలేను. మీరు వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి ఈ వీడియో కూడా చూసే ఉంటారు.
డోలా, ఇదిగో డోలా,
చూడండి డోలా క్లాత్లు ఇవన్నీ, డోలా మ్యాష్మెల్లో లెనిన్ లెనిన్.
మ్యాష్మెల్లో డోలా అన్నీ వస్తాయి ఇందులో.
ఓకే
ఇదిగో ఇట్లా, ఇది అక్కడక్కడ బ్రాస్ హెవీ. ఇలా బండిలకి 60 పీసులు వస్తాయి, 4-5 రకాలు కలిపి, 4-5 రకాలు కలిపి 60 పీసులు దాకా వస్తాయి.
ఓకే
60 పీసులు తీసుకోవాలి.
ఓకే,
రేట్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 23 రూపాయలు మాత్రమే.
23 రూపాయలు. కట్టకొచ్చేళ్ళకి ఇలాగా 60 పీసులు ఉంటాయి.
60 పీసులు వస్తాయి.
ఓకే అన్న, 23 రూపీస్ అండి ఈచ్ పీస్ వచ్చేళ్ళకి. ఫర్ బండిల్ వచ్చేళ్ళకి 60 పీసులు ఉంటాయి. 60 పీసులు తీసుకున్న వాళ్ళకి మాత్రం 23 రూపాయలు. ఇదైతే రిటైల్ లేదు. ఇంకా ఒకసారి నేను మీకు బండిల్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
రిటైల్ ఏముండదు,
ప్రతిదీ కూడా ఎలా ఉందంటే మ్యాష్మెల్లో ఉంది, డోలా ఉంది, లెనిన్ ఉంది, బ్రాసో, హెవీ బ్రాసో ఉంది. కానీ నాకు తెలిసి ఈ బండిలో బ్రాసో తగలేందా, నువ్వు తీసిన దాంట్లో ఉంది బ్రాసో,
ఇందులో కూడా ఉందిలే, కానీ కనపడవు.
అయితే కనిపించట్లేదు.
అదే బిగించి కడతాం కదా గట్టిగా.
అంటే అంత ఎక్కువ లేవని అర్థం అన్న. బండిలకు 1-2 వస్తున్నట్టు ఉన్నాయి అవి అంతే.
ఎక్కువ మాత్రం డోలా మ్యాష్లోనే వచ్చేది.
అది బండిల్స్ చూడండి, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు టైలర్స్ కానీ ఇలాగ ఎవ్వరు కూడా మిస్ అవ్వబాకండి. బండిల్కి వచ్చేళ్ళకి 60 పీసులు ఉంటాయి. ప్రతి పీస్ వచ్చేళ్ళకి 23 రూపాయలు. బండిల్ తీసుకుంటేనే ఆ ప్రైస్ పడుతుంది, రిటైల్ అయితే కనుక లేదు. మరో కలెక్షన్ చూద్దామా అన్న? కలెక్షన్ అన్న.
మరో కలెక్షన్ వచ్చేదానికి ఇది foil print plus lace bar చీర. ఇందాక మనం వీడియోలో చెప్పాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో,
Okay, middle joint good cutting sari అయిపోయింది, డ్రెస్ పీసెస్ అయిపోయినాయి, ఫుల్ శారీకి వచ్చావు.
అవన్నీ ఫుల్ శారీకి వచ్చాం.
ఓకే,
ఇక ఇట్లా ఇది వచ్చేదానికి ఏంటంటే ఫాయిల్ ప్రింట్ అనమాట.
ఫాయిల్ ప్రింట్లో లేస్ వచ్చేళ్ళకి ఫుల్ శారీ. శారీ ప్రైస్ చూస్తే కనుక అందరూ <clears throat> అనుకుంటారు.
ఇలా పల్లోకి ఇట్లా లేస్ వస్తుంది.
ఓకే, పల్లోకి లేస్.
ఇది ఏంటంటే ఫాయిల్ ప్రింట్ కాబట్టి ప్యాకింగ్ తయారవ్వగానే ఎమ్మటి ప్యాకింగ్ చేస్తారు కదా, కొద్దిగా గాలి ఆడక ఇట్లా అతుకుపోయినట్టు కనిపిస్తుంది.
ఓకే, క్వాలిటీ బాగుందన్న అసలుకి.
లేజర్ క్లాత్
కానీ ఇంత మంచి క్వాలిటీ మనం ఇప్పుడు పెట్టే ప్రైస్ నాకు తెలుసు కాబట్టి నాకు షాకింగ్గా ఉంది.
తప్పదు. మనం ఏంటంటే శ్రావణ మాసానికి
పల్లోకి వచ్చేళ్ళకి ఇలాగా లేస్ వస్తుంది.
లేస్ వస్తుంది,
శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఫుల్ ఫాయిల్ ప్రింట్తో మంచి లేస్తో క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మనం క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, లైట్ వెయిట్తో మెత్తగా ఉంది. శారీ మొత్తం కూడా కింద అయితేనేమో కట్టు చెంగు దగ్గర నుంచి లేస్ వచ్చింది, పైన వచ్చేళ్ళకి పళ్ళు నడుం దాకా వచ్చింది.
లేస్ వచ్చింది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి లేస్ ఇచ్చేసాడు, హ్యాండ్స్కి లేస్ ఇచ్చాడు. చీర జాకెట్ ఫుల్ శారీ. అంటే కొంతమంది కట్ శారీస్ కట్టంలే మేము అనుకున్నా కూడా మిడిల్ క్లాస్ ఉంటారు కదండి కొంతమంది. మన దగ్గర అందరు కొనే వాళ్ళందరూ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుందని మాత్రమే కొంటారు. సింగిల్స్కి వచ్చినప్పటికీ కూడా సాత్విక్ ప్రిన్స్ అంటే మనందరికీ ఫ్రెండ్లీ షాపు, మనందరికీ అందుబాటులో ఉంటాయి ప్రైస్ అని చెప్పేసి ఎవరైనా సరే ఏ చీరైనా కట్టుకోగలిగినంత రేంజ్ నుంచి మన దగ్గర ఉంటాయి. వాళ్ళందరి కోసం ఈ శ్రావణ మాసంలో మంచి శారీస్ అయితే కనుక ఇవి. ఇంతకీ ప్రైస్ చెప్తావన్నా?
చెప్తా, కేవలం అంటే కేవలం 110 రూపాయలు.
చెప్పే. 110 రూపాయలకి ఒక బారు చీర విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజు, మళ్ళీ ఫాయిల్ ప్రింట్
ఓకే, ప్రతిసారి ఇలాగే ఉంది కదన్నా, డిజైన్స్ ఏమన్నా మారినాయి అంటావా?
సేమ్ ఇలాగే వస్తుంది. ఒక సేమ్ డిజైన్.
ఓకే, శారీ చూసారు కదండి, full sari with blouse. Blouse కూడా వచ్చేళ్ళకి 6.30.
మళ్ళీ కొలత కూడా పక్కా 6.30 వస్తుంది.
జాకెట్ పొంగ హ్యాండ్స్ రన్నింగ్ వచ్చేసింది కానీ బ్లౌజ్, కానీ హ్యాండ్స్కి లేస్ ఇచ్చాడనమాట.
లేదు ఇచ్చాడు.
శారీ కట్టు చెంగు, ఇదంతా కట్టు చెంగుకి లేస్ లేదు, మళ్ళీ ఇక్కడ నుంచి ఉంది, కొద్దిగా లేదు చూడండి మీరు గమనిస్తే జాకెట్ దగ్గర నుంచి కొద్దిగా లేదు.
4.5 మీటర్ వరకు 4.5 మీటర్ వరకు లేస్ వస్తుంది, మిగతా మీటర్ కట్చింగ్ వస్తుంది.
లేస్ వచ్చింది. ఓకే అన్న, మనం ఒకసారి కలర్స్ చూపిద్దాము.
ఆ తర్వాత జాకెట్ వస్తుంది. ఇది కలర్స్
సేమ్ అలాగేనండి. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ ఇది వంకాయ కలరు, నావీ బ్లూ, వంకాయ కలరు, మెరూను, ఇది నెమలి పింఛం type, sea green, dark sea green, green, అది వైలెట్ కలరు, వంకాయ రంగు, royal బ్లూనా ఇది, royal blue, violet.
వంకాయ, గ్రీను, నెమలి వైలెట్, అది royal blue, royal blue, Violet.
చూడండి కలర్స్ అయితే కనుక 7 కలర్సే ఉంది. ఇది హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒకటే ప్రైజా లేకపోతే ప్రైస్ వేరియేషన్ ఉందా?
లేదు సింగిల్ మొత్తం ఎవరికి కావాలన్నా ఒక్క చీర తీసుకున్నా కూడా 110 రూపాయలు.
ఏదైనా ఒకటే రేటు, 110 రూపాయలకే వస్తుంది. కాకపోతే ఒక చీరకు షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. సో షాప్కి వచ్చి తీసుకోండి, లేకపోతే ఇంకా మీ ఇష్టం.
అది
షిప్పింగ్తో కలుపుకున్నా కూడా 170 రూపాయలు, 150 రూపాయలు కన్నా ఎక్కువ అవ్వట్లేదు అనుకుంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కలర్స్ చూసారు కదా, ఈ 7 కలర్స్ మాత్రమే మనం ఓపెన్ చేసిన దాంతో 7 కలర్స్ అనమాట. ఈ 7 కలర్స్ మాత్రమే ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి షేర్ చేయండి. మరో కలెక్షన్ అయితే చూద్దాము. ఇంకోటి 110 రూపాయలు, మళ్ళీ గుర్తు చేస్తున్నా, చీర జాకెట్ ఫుల్ శారీ ఇది 110 రూపాయలు మాత్రమే పడుతుంది. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శ్రావణ మాసానికి ఇది బెస్ట్ ఆఫర్. కలెక్షన్ అన్న
నెక్స్ట్ వచ్చేదానికి ఇది 3 ముక్కలు. మనం చెప్పిన దాంట్లో లాస్టిక్ ఇది. ఇది వచ్చేదానికి pure Turkey crepe, Rosie company ఒకటి, కంపెనీ కూడా బ్రాండెడ్.
ఓకే,
మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది, సేమ్ డిజైన్స్ వస్తాయి.
సేమ్ డిజైన్స్. ఓకే
ఇదంతా ఫ్రూటీ మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. కొలత వచ్చేదానికి 5 నుంచి 6 మీటర్లు.
ఓకే,
అందులో కూడా చూపిస్తాను నేను, 1-2 చీరలు చూపిద్దాం. మీకు ఇట్లా వేస్తే ఇది
భలేగా ఉంది డిజైన్, మెరుస్తుంది, షైనింగ్ ఉంది.
జకాడ్ ఇది. ఓహో, బ్లౌజ్ కూడా పెట్టారు మా వాళ్ళు, తెలియగల వాళ్ళు.
బ్లౌజ్ కూడా వచ్చింది.
అంటే ఇందులో బ్లౌజులు ఎక్కువ వస్తాయి, అందుకని బ్లౌజ్తో పెట్టారు.
ఓకే, ఇది బ్లౌజు.
అంటే లోపల చీర ముక్క కూడా ఉంది.
3 ముక్కలు చీర ఇంతకి ఇది డ్రెస్కైనా యూజ్ చేసుకోవచ్చు, చీర కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
3 ముక్కలు చీరే.
ఇది నాకు తెలిసి చీర కూడా
ఇదిగో వాస్తవంగా చెప్పాలంటే ఇది 4 మీటర్లు. ఇదో ముక్క మీటర్ ముక్క ఇక్కడికి చీర అయిపోయింది.
చీర అయిపోయింది 5 మీటర్లు. అవును,
మనోళ్ళు ఏం చేశారంటే ఇదిగో ఇట్లా ఇప్పుడు
ఒక మీటర్ కొంచెం తక్కువ ముక్కని జాకెట్ని కలిపేసి పెట్టేశారు అన్న.
70 పాయింట్లు ముక్క ప్లస్ జాకెట్.
ఇప్పుడు నాకు తెలిసి ఈ చీరకి 2 అతుకులు కూడా లోపలికి వెళ్ళిపోతాయి కదా ఇది ఈ చీరకి, ఎందుకంటే ఫస్ట్ ముక్క 4 మీటర్లు వచ్చింది కాబట్టి అదే మనకి అది కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది బయట దగ్గర నుంచి.
ఏది రెండు అతుకులు కూడా లోపలికి వెళ్ళిపోతాయి, కుర్చీలోకి వెళ్ళిపోద్ది.
ఇలా కూడా రావచ్చు,
ఇలా కూడా వస్తాయి, కాకపోతే అన్నీ ఇలాగే వస్తాయని అయితే చెప్పలేము.
నమ్మకం చెప్పలేము, మనం ఇచ్చే ప్రైస్కి అంతే ఇంకా.
అది ఇదిగో ఇంకోటి ఇది,
ఓకే, ప్రతి చీర కూడా మంచి షైనింగ్ అయితే ఉంది చూడండి మీరు.
ఇదిగో ఇది 2.5 పైన ఉంది ముక్క.
ఓకే,
ఇదిగో ఇది 1.70, 2.5 1.70, అక్కడికే 3.20 ప్లస్ 2.5
2.5 1.70 3.28 3.70 4.20.
4.20, 4.20 ప్లస్ 2.5
నాకు లెక్కలు రావులే పెట్టు.
670. అంటే ఇక్కడ కొలత 6 మీటర్ల పైన దాటిపోయింది.
అవును.
3 ముక్కలు కలిపి 6 మీటర్లు దాటిపోయింది కొలత.
చీరల డిజైన్లు అయ్యన్నా ఇట్లాగా.
చేస్తున్నా ఇక్కడ డిజైన్లు ఇట్లా కూడా చూపించేయచ్చు, మనకు అర్థమవుతుందిగా. ఇగో ఇది వచ్చేసరికి 1.5, ఇది 2.5.
బ్లౌజ్ వచ్చింది కదా దీనికి కూడా, పళ్ళు.
పళ్ళు అది 2.5, 1.5, 4 మీటర్లు.
ఓకే.
4 + 2 6 మీటర్లు. కొలతలు అయితే నెంబర్ 1గా ఉంటాయమ్మా. చీరలు కూడా బాగా షైనింగ్గా ఉంటాయి.
డిజైన్స్ చూసుకోండి చీరలు ఒకసారి. ఈ వచ్చేళ్ళకి ప్రైస్ అన్నా?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇది చీరల కింద వాడచ్చు, డ్రెస్సులకి వాడుకోవచ్చు, దేనికైనా ఉపయోగమే.
క్లాత్ క్లాత్ ఓకే.
ఇవి అది అట్ట కుట్టిస్తావా ఇట్ట కుట్టిస్తావా అనుకుని లేకుండా ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు.
చాలా కంఫర్ట్గా ఉంది క్లాత్ కూడా. లాంగ్ ఫ్రాక్
క్లాత్ బాగుంటుంది. ముందు ఒంటి మీద ఏంటంటే మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు డైలీ యూజ్ పనులకి వెళ్ళే వాళ్ళైనా సరే అలాగా డైలీ యూస్కి శారీస్గా కూడా కట్టుకోవచ్చు.
మనమే ఇంతకుముందు ఇది 100 రూపాయలు అమ్మాము చీర, 3 ముక్కల చీర హోల్సేల్.
ఎందుకంటే ఓకే
మనకి అంటే వీడియోలో పెట్టకముందు 100 రూపాయలు మనం అమ్మింది.
ఓకే.
కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే స్పెషల్గా ఇచ్చేస్తాను ఆఫర్.
ఇప్పుడు ఎంత పెట్టావు ఇంతకు రేటు?
కేవలం అంటే కేవలం బండిలకి 35 చీరలు వస్తాయమ్మా, 30 కాదు, బండిలకి 35 చీరలు వస్తాయి.
ఓకే.
రేట్ వచ్చేదానికి బండిలు బండిలు తీసుకున్న వాళ్ళకి కేవలం 75 రూపాయలు మాత్రమే.
75 రూపాయలేనా మూడు ముక్కల చీర అయినప్పటికీ?
3 ముక్కల చీర 75.
ఓకే అన్న, ఇప్పుడు బండిలు తీసుకునే వాళ్ళకి మాత్రమే 75 అంటున్నావు.
అది ఆ రేటు అసలు మార్కెట్లో ఎవరు కూడా ఇక
రీటైల్ ఉందా ఇప్పుడు ఇది?
రిటైల్ గిటైల్ ఏముండదు ఇందులో, సగం బండిలు కూడా ఉండదు.
రిటైల్ ఏం లేదు కదా. అదే 30 పీస్ 35
మొత్తం ఫుల్ టోటల్గా తీసుకోవాల్సిందే. 35 చీరలు తీసుకుంటేనే 35 పీసులు వస్తాయి కలర్ మ్యాచింగ్ చేసి.
బండిలకి ఇట్లాగా 35 చీరలు వస్తాయి. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ వేసి సూపర్గా ఉన్నాయి చూసుకోండి. ప్రతి కలర్కి కలర్కి సంబంధం లేకుండా షేడ్స్ మారుతూ డిజైన్స్ మారుతూ బండిలకు వచ్చేళ్ళకి 35 చీరలు ఉంటాయి. 35 చీరలు తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మాత్రమే 75 రూపాయలకి ఈ చీర వస్తుంది.
75 రూపాయలు పడుతుంది. 75 రూపాయలు అంటే 35 చీరలకి ఎంత పడుతుందమ్మా?
నాకు లెక్కలు రావని చెప్పానుగా.
కనీసం 3000 కూడా పడదు,
ఓకే, 3000 ఎందుకు పడిద్ది? పడదు పడదు.
3000 పడదు. 30 చీరలు 70 రూపాయలు కాడికి వేసుకుంటే 7 3 21, 30 అంటే 5 చీరల తర్వాత కలుపుతాం ఊరక లెక్క కోసం.
35 కదన్నా కొంచెం. ఓకే ఓకే.
2600 ఎంత పడిద్ది?
ఇలాగ బండిలకు వచ్చేళ్ళకి 35 చీరలు ఉంటాయి. బండిలు బండిలు తీసుకోవాలి. శారీ వచ్చేళ్ళకి 75 రూపాయలు మాత్రమే పడుతుంది కేవలం. ఈ శారీస్ వచ్చేళ్ళకి శారీస్కైనా యూజ్ అవుతాయి, డ్రెస్సులకైనా యూజ్ అవుతాయి. డ్రెస్ కుట్టించుకున్నప్పటికీ కూడా చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు డిజైన్ ఉంది, మంచిగా ఉంది డిజైన్తో.
అసలు కొలతలు చూస్తేనే మైండ్ పోతుంది.
లాంగ్ ఫ్రాక్ కానీ ఏదైనా మంచిగా మనం డైలీ యూజ్. ఇప్పుడు చదువుకునే పిల్లలకైనప్పటికీ లేకపోతే కొంచెం జాబ్ చేసే వాళ్ళు, చిన్న చిన్న జాబ్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైనా సరే క్యారీ చేసుకోవడానికి మంచిగా ఉంటాయి అన్నమాట డ్రెస్సులుగా.
1.5, 1.5, 3, ఏది పట్టుకున్నా కూడా 6 మీటర్లు తగ్గట్ల కొలత.
అవునన్నా,
సూపర్గా ఉంది.
పల్లో వచ్చింది, అది కూడా అతుకు లోపలికి వెళ్ళిపోయింది నాకు తెలిసి.
ఇంకో విషయం ఏంటంటే మనం ఇచ్చేది 75 రూపాయలే. ఇలా కాడ అమ్ముకునే వాళ్ళు మన ఇందులో 3 ముక్కలు వస్తున్నాయి కదా, ముక్క 35 రూపాయలు 40 రూపాయలు అమ్ముకున్నా కూడా లాభమే.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక్క ముక్కతోనే కొంచెం పెద్దోళ్ళకి కూడా లాంగ్ ఫ్రాక్ అవుతుంది.
అవును,
చిన్న ముక్కలు వచ్చేళ్ళకి చిన్నపిల్లలకి అమ్ముకోవచ్చు, లేదంటే
ఇగో ఈ రెండు ముక్కలు కలిపితే 3 మీటర్లు. పెద్దోళ్ళకి ఫుల్ అంబ్రెల్లా కటింగ్తో టాప్ అయ్యిద్ది.
అవును
అంబ్రెల్లా కటింగ్తో టాప్ అయ్యిద్ది ఫుల్గా.
అవునన్న, అవుతుంది. 3 మీటర్లు చాలు.
ఇది 3 మీటర్లు, ఇది ఒక టాప్ అయ్యిద్ది. ఇట్లా మనం 3 ముక్కలు, ఇక పెద్ద ముక్క వచ్చింది 3 మీటర్లు 50 రూపాయలు అమ్మండి.
అంతేగా.
ఇది మీటర్న్నర వచ్చింది, 30 రూపాయలు అమ్ముకోండి. 30 30 60 50 110 రూపాయలు లాభం ఏడికి పోద్ది?
అది కూడా ఏంటి, మనం తక్కువ తక్కువ వేసాం. ఎవరు 50కి 30కి అమ్మరు, వాళ్ళైతే అమ్మరు.
అమ్మరు. మనం అట్లా అమ్మితేనే లాభం అట్లా వస్తుంది.
అది అలాగండి. శారీస్కైనా యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ అవుతాయి, లేదు సింగిల్ సింగిల్ పీస్ అమ్ముకున్నా కూడా మనకి కాయ కాయ అయితే లాభం వస్తుంది ఖచ్చితంగా. చూసారు కదా, ఇట్లా ఉంటాయి అనమాట కట్ శారీస్. 3 ముక్కలు చీర, చీరకైనా యూజ్ అయితే లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ అయితే. కట్టకొచ్చేళ్ళకి 35 చీరలు ఉంటే 35 తీసుకోవాలి. పీస్ వచ్చేళ్ళకి 75 రూపాయలు మాత్రమే పడుతుంది.
75 రూపాయలు మాత్రం పడుతుంది. అది ఇంకా లేదమ్మా,
ఇంకో కలెక్షన్ ఉందా? అది అన్నావు చెప్పు, మర్చిపోయాడు.
మర్చిపోయాను, వద్దులే విషయం. కాకపోతే మన దగ్గర లంగాల సంగతి చెప్పడం మర్చిపోయాం,
అవును, లంగాలు కూడా ఒకసారి చూపిస్తే బెస్ట్ అన్న. ఇదిగోండి చూడండి,
అది చూపిద్దాం ఈసారి, ఆ శనివారం వీడియోలో చూపిద్దాంలే.
ఇదిగోండి బండిల్స్ ఇలా ఉంటాయి అనమాట. బండిల్కి వచ్చేళ్ళకి 25 లంగాలు ఉంటాయి. ప్రతి లంగా కూడా నార్మల్ సైజ్ అయితే కనుక 95 రూపాయలు, జంబో అయితే 130 రూపాయలు.
95 రూపాయలు, 130 రూపాయలు.
అదండి.
బండిలకి 25 లంగాలు వస్తాయమ్మా. ఏ దేనికైనా సరే, 130 దానికైనా సరే, 95 రూపాయల దానికైనా సరే, 25 రంగులు 25 లంగాలు వస్తాయి. కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి, పంపించేస్తాం.
ఓకే, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి,
ఫస్ట్లో చెప్పాల్సిన మాట ఇప్పుడు చెప్తున్నాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే మేమేం చెప్తున్నాం అనేది మీకు ఒకటి క్లారిటీగా అర్థం అవ్వాలి.
చూడండి, స్కిప్ చేయొద్దు. అసలే ఈ వీడియోలో కట్ శారీస్, ఫుల్ శారీస్, 2 మీటర్ల ముక్కలు, 3 ముక్కల చీరలు అన్ని రకాలు ఉన్నాయి.
3 ముక్కలు
మిస్ అవ్వకండి. స్క్రీన్ షాట్స్ తీయటం కానీ, కాంటాక్ట్ అదేంటి అడ్రస్ ఆర్డర్ పెట్టుకోవటం కానీ.
ఇందాక మనం అన్నాం చూసా, విందు భోజనం అని. విందు భోజనం కాదు, సాంబార్ కర్రీ అని చెప్పాక మునక్కాయ, టమాటా, దోసకాయ, బంగాళదుంప ఇలా అన్నీ కలగలిపేస్తాం కదా, అలాగే ఇది కూడా సాంబారు.
ఓకే అన్న, మరో సండే వీడియోతో, మరో కలెక్షన్, మంచి కలెక్షన్తో సండే వీడియోలో కలుద్దాం.
సరే అమ్మా, మళ్ళీ సండే వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.
అంతవాటికి సెలవు, బాయ్.
బాయ్.